నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు నూట ఇరవై ఐదు కోట్లు ఖర్చు చేసి ఇరవై నాలుగు లక్షల ఎకరాలకు నీటిని ఇవ్వగలిగారు. అంటే ఈ ప్రపంచంలోనే అతి చౌకగా కట్టిన ప్రాజెక్టు. డాక్టర్ కేఎల్ రావు, సంజీవరెడ్డి, బ్రహ్మానందరెడ్డి లాంటి వారు దీని వెనక ఉండి ప్రతి పైసను ఆదా చేస్తూ ప్రతి సాంకేతిక వివరాన్ని జాగ్రత్తగా పరిశీలించి ప్రాజెక్టును కట్టారు. ఈ అద్భుతమైన ప్రాజెక్టు యాభై అరవై ఏళ్ళుగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలకు నీళ్లు ఇస్తూ వెయ్యి గ్రామాలకు పైగా మంచినీటిని సరఫరా చేస్తూ జీవనాడిగా మిగిలింది. మరి ఇప్పుడు తెలంగాణ విడిపోయిన తరువాత, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తరువాత కట్టిన కాళేశ్వరం పరిస్థితి ఏమిటి, అక్కడ కడుతున్న పోలవరం పరిస్థితి ఏమిటి అన్న అంశంపై ప్రజలు చర్చిస్తున్నారు. పోలవరం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు కాబట్టి దాంట్లో ఉండే సాంకేతిక అంశాలను లేకపోతే లోపాలను పీపీఏ, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ నేతృత్వంలోనే ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది కాబట్టి దాని పూర్తి నైతిక బాధ్యత పీపీఏ, కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు భరించాల్సి ఉంటుంది. అంటే కాకపోతే ఇటువంటి సాంకేతిక పరమైన అంశాలను క్రియేట్ చేసి ప్రాజెక్ట్ త్వరితంగా పూర్తి కాకుండా కేంద్ర ప్రభుత్వమే అడ్డుకుంటున్నది, కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నది, మౌనపు తంత్రం చేస్తున్నదనే అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో బాగా ఏర్పడింది. అయితే కాళేశ్వరంలో ఏం జరిగింది అనే అంశం మీద కూడా చర్చ జరుగుతోంది. కాళేశ్వరంలో ఇంతకు ముందు ఏదో అద్భుతం చేసేసామని కేసీఆర్ ప్రభుత్వం విపరీతంగా ప్రచారం చేసుకుంది. నిజంగా అద్భుతాలు చేసిందా లేదా అనేది ఇప్పుడు కాళేశ్వరంలో మేడిగడ్డ దగ్గర ఫైర్స్ కూలిపోయిన తర్వాత వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో మేడిగడ్డ బ్యారేజీ కుంగింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఆరున మేడిగడ్డ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీకి రాసిన లేఖలో బ్లాక్ సెవెన్ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తూములు వెంట్స్ లో దిగువన బాయిలింగ్ ఆఫ్ వాటర్ ను అరికట్టాలని పేర్కొన్నారు. అందులో దిగువన సీసీ బ్లాకుల పక్కకు జరిగాయని కూడా రాశారు. ఆ పనులకు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని కూడా అందులో రాశారు. ఎక్కడ సమస్య ఉందని రాశారో అక్కడే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో బ్యారేజీ కుంగింది. అంటే ప్రాబ్లం ఐడెంటిఫై చేశారు, రెక్టిఫై చేయటానికి ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు, ఎల్ఎన్టీ చేయలేదు. అప్పట్లో అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నట్లు కనిపించడం లేదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో బ్యారేజీ కుంగింది, పియర్స్ దెబ్బతిన్నాయి. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్కు ముందు కూడా డిఈలు ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తెచ్చారు, ఉన్నతాధికారులు పట్టించుకోలేదు. అయినా పట్టించుకో జూన్లోగా పునరుద్ధరణ పనులు పూర్తి చేయకుంటే వచ్చే సీజన్లో నీటిని నిల్వ చేయడం సాధ్యపడదు. ఈ నేపథ్యంలో మంత్రులు పర్యటన చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ మంత్రులు పర్యటన చేస్తున్నారు. ఈ అసలు ఈ ప్రాజెక్టును ఇంప్లిమెంట్ చేసేసి ప్రాజెక్ట్ పూర్తయిపోయిందని సర్టిఫై చేసేసి నీటిని ఎన్ని ఎకరాలకు ఉపయోగించారు, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు అనే విషయం మీద కూడా వివరాలు అనేకం వెలుగులోకి వస్తున్నాయి. కాళేశ్వరంలో ఐదేళ్లలో పది వందల యాభై మూడు టీఎంసీల నీటిని మాత్రమే ఎత్తిపోసినట్లు తాజా గణాంకాల ప్రకారం తెలుస్తున్నది. ఇందుకోసం లక్ష కోట్లు ఖర్చు పెట్టారు. కేవలం లక్ష ఎకరాలకు మాత్రమే నీటిని సరఫరా చేశారు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో తొంభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లను ఖర్చు పెట్టగా కొత్తగా తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలకు మాత్రమే సాగునీరు అందింది. కానీ ప్రచారం మాత్రము ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల ఎకరాలకు అన్నట్లుగా ప్రచారం చేస్తున్నారు. వర్షాలు బాగా కురవడం వలన వచ్చిన పంటను కాళేశ్వరం నీటి ద్వారా వచ్చిన పంటగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుంది. ఐదేళ్లలో పది వందల యాభై మూడు టీఎంసీల నీటిని మాత్రమే ఎత్తిపోశారు. రెండు వందల పదిహేను టీఎంసీల గోదావరి జలాలను తరలించి పంతొమ్మిది పాయింట్ ఆరు మూడు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు సృష్టి, పద్దెనిమిది పాయింట్ ఎనిమిది రెండు లక్షల ఎకరాల పాత ఆయకట్టు స్థిరీకరణ కాళేశ్వరం లక్ష్యం. ఇవి లక్ష్యాలు. కానీ అందుకున్నది ఏమిటి? ఐదేళ్ల తర్వాత కూడా ఈ ప్రాజెక్టు ద్వారా నాలుగు వందల యాభై ఆరు చెరువులను నింపారు, ఖచ్చితంగా నింపారు. నింపినందుకు ప్రభుత్వాన్ని అభినందించాలి. వాటి కింద ముప్పై తొమ్మిది వేల నూట నలభై ఆరు ఎకరాలకు మాత్రమే నీరు అందించిందన్న వాస్తవాన్ని కూడా గుర్తించాలి. కొంచెం అంటే కేసీఆర్ వీరాభిమానులు ఈ గురించి వీటి గురించి చర్చించడానికి కానీ మాట్లాడటానికి ఆయన వస్తుంది. చెరువులు నింపాడు, పంటలు పండేసినాయి. దేనివల్ల పండినాయి? చెరువులో నింపిన నీరు వల్ల పండినా, వర్షాభావం వర్షం వల్ల పండినా? ఈ విషయాలు చర్చించడానికి వారు అసలే సిద్ధంగా లేరు. కాళేశ్వరం నీళ్లను S R C P, S R S P one two Nizam Sagar కాలువల ద్వారా రెండు వేల నూట నలభై మూడు చెరువులకు తరలించగా లక్ష అరవై ఏడు వేల యాభై ఎకరాలకు నీరందింది. ప్రాజెక్టుకు తొంభై ఏడు వేల నాలుగు వందల పదిహేడు ఎకరాలకు సేకరించాల్సి ఉండగా అరవై ఆరు వేల నూట తొంభై ఎకరాల సేకరణ పూర్తయింది. మిగతా భూమి సేకరణకు ఇంకా ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు అవసరం. ఈ అన్ని అంశాలన్నీ ఇప్పుడు వెలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంకా భూసేకరణ కూడా పూర్తి కాలేదు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ప్రాజెక్టును లోపభూయిష్టంగా నిర్మించారు, సూపర్విజన్ సరిగా లేదు, డిజైన్ లోపాలు ఉన్నాయి అని ఇంత చెప్పినా కానీ వాటిపై చర్చ జరగలేదు. పాత ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఈ అంశాన్ని ప్రస్తావించడానికి ఎన్నికల హడావిడిలో ఉన్న ప్రభుత్వం దీని మీద ఎంత చర్చ జరిగితే అంత తమకు నష్టం జరుగుతుందని గుర్తించింది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో కీలకమైన మేడిగడ్డ బ్యారేజీలో ఒక బ్లాక్ కుంగటంతో పాటు పియర్స్ దెబ్బతిన్నాయి. పరిశీలించిన నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ అధికారులు బ్యారేజీ ప్లానింగ్, డిజైన్, నాణ్యత, నిర్వహణ లోపాలు ఉన్నాయని ఎత్తి చూపారు. ఇలా జరగడానికి ఉన్న అవకాశాలు అంశాల వారీగా కూడా వివరంగా పేర్కొన్నారు. వీటిని తొలగించిన తర్వాత బ్యారేజీ ఎగువ నుంచే దిగువకు సీపేజీ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో డ్యామ్ సేఫ్టీ అథారిటీ పేర్కొన్న అంశాలతో పాటు పునరుద్ధరణ బాధ్యత ఎవరిదన్న దానిపై కూడా ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. ఈ అంశం కూడా తప్పు నాది కాదు, నాది కాదు, నాది కాదు అని కేంద్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు, రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీలు, నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ ఇవన్నీ తప్పించుకునే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అది జరగ జరగబోతున్నది. అంటే కాలంతో పాటు ప్రజలకు మరుపు కూడా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇదే జరగబోతున్నది. నిజానికి ఈ ప్రాజెక్టు ఖర్చు ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లు అని అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఎకరాల మిగులు ఆయకట్టు అభివృద్ధి చేస్తామని అన్నారు. ఇప్పటి వరకు లక్ష యాభై మూడు వేల యాభై మూడు లక్ష సారీ అండి వెయ్యి యాభై మూడు టీఎంసీల నీటిని మాత్రమే ఎత్తిపోశారు. అందుకు ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మిలియన్ యూనిట్ల విద్యుత్తును వినియోగించారు. కాళేశ్వరం పెండింగ్ బిల్లులు మూడు వేల నూట తొంభై రెండు కోట్లు ఉన్నాయి. నేడు మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల సందర్భ మంత్రుల బృందం వెళుతున్నది కాబట్టి మరికొన్ని వివరాలు వస్తాయి. వాడిన కరెంటు మొత్తం పది వందల యాభై మూడు టీఎంసీలను ఎత్తిపోయటానికి ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మిలియన్ యూనిట్లను కరెంటు వాడారు. దానికి ఎంత ఖర్చు అవుతున్నది ఏమిటి అనేది క్రమక్రమంగా మంత్రులు వాళ్ళ ప్రజెంటేషన్, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చెప్తారు. ప్రజలకు పూర్తి వివరాలు అందుతాయి. అందిన తర్వాత ఎవరి జడ్జిమెంట్ వారు చేయొచ్చు. అద్భుతంగా కేసీఆర్ పరిపాలన సాగింది, ప్రాజెక్ట్ని అద్భుతంగా కట్టించారు. ఇది ఇంజనీరింగ్ మార్వల్, ప్రపంచంలో ఎక్కడా జరగనంత అద్భుతంగా కట్టారు అని విశ్వసించేవాడు విశ్వసించవచ్చు. లేదు ఇది దివాళా ప్రాజెక్టు, ఇది విఫలమైన ఫెయిల్డ్ ప్రాజెక్టు అని భావించేవాడు భావించవచ్చు. ఏదేమైనా మరికొన్ని వివరాలు అందే వరకు మనము తొందరపడి జడ్జిమెంట్ చేయటం సరైన వైఖరి కాదు.